ఇంకా పై పక్కన్న గ్రామాలు కూడా ముందుకుండి ప్రతి ఒక్కరికి భోజనం అందించి భోజన సహకారం ప్రతి ఒక్కరు డిపార్ట్మెంట్, ప్రతి ఒక్కరు పోలీసులు కానీ, అలాగే మనకి అనుకూ అనుకూలంగా ఉన్న ప్రతి డిపార్ట్మెంట్ అండి, ఎంఆర్ఓ డిపార్ట్ డిపార్ట్మెంట్ల పేరు కొన్ని మనకు తెలియపోవచ్చు కానీ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ మాకు సపోర్ట్ చేసి పోలీసులు అయితే మాత్రం నిద్ర లేకుండా. ఇంకొకటి అండి, గతంలో గెలిచిన ఎంపీ గారు అండి చాలా చేస్తున్నారండి, చేయొచ్చు, తప్పు లేదండి. గతంలో ఎంపీ గారు గెలిచిన ఐదు సంవత్సరాలు ఎక్కున్నారండి, చెప్పండి ఎక్కున్నారు? ఈరోజు ఎంపీ గారండి మేము అనుకున్నామండి, ఇప్పుడు ఎంపీ గారు రాత్రి పదకొండు పన్నెండు గంటలు మా దగ్గర ఉండి మాతో భో భోజనం చేస్తూ, మాతో వర్షంలో తడుస్తూ ప్రతి దానికి ప్రతి ఇంటికి ఇంటికి వెళ్ళి ఎవరండి ఎంపీ గారు ఇలా వచ్చి అలా వెళ్ళిపోతారండి. ఉదయ్ గారు అంటే మాతో కుర్రాడు, అంటే మాకంటే చిన్న వయసు అవ్వచ్చు కానీ మాతో పాటు పెద్దలంటే పెద్దలు, చిన్నలంటే చిన్న చిన్నపిల్లల్ని ఎత్తుకో తీసుకెళ్ళి సురక్ష ప్రాంతానికి పెట్టిన రోజు టైం కూడా ఉందండి. ఈ మూడు రోజులు కూడా మాతోటి ఉప్పాడ పిడ ఉప్పాడలో ఉండి మాతో ఇక్కడ సురక్షలో పడుకుంటూ తింటూ ఇక్కడే ఉన్నారండి.